ఒక విషయంలో చేయమని చెప్పి యువతి దగ్గర వెళ్ళినప్పుడు ఆ లాయర్ నీచమైన పని చేశాడు కడుపు చేసి పంపించాడు రెండు నెలలు గర్భవతి కావడంతో ఈ స్టేషన్ దాకా పంచాయతీ వెళ్ళింది పెద్దల సమక్షంలో మేము పరిష్కారం చేసుకుంటామని చెప్పి లాయర్ చెప్పి పరారైపోయినాడు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతోంది భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తిక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది ఆ యువతిని వినేనండి గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తిక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాను ప్రస్తుతం నేను రెండవ నెల గర్భవతిని నేను ఆ విషయం నేను కార్తీక్ తెలియజేశాను నన్ను బెదిరించాను నీకు నాకు సంబంధం లేదని నేను పెళ్లి చేసుకోమని చెప్పి నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది ఎస్పీ సార్ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు సార్ దగ్గరికి వచ్చి సిఏసార్ని కలిసాను సార్ కార్తిక్ని పిలిపించి మాట్లాడాను మేము పెద్ద పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పారు ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్లిపోయాడు వెళ్లి హైదరాబాద్లో పిటిషన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం అండి భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తిక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది ఆ యువతిని నేనండి గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తిక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు ప్రస్తుతం నేను రెండో నెల గర్భవతిని నేను ఆ విషయం కార్తిక్ తెలియజేశాను నన్ను బెదిరించాను నీకు నాకు సంబంధం లేదా నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి నేను ఎస్పీ సార్ ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్లమని చెప్పారు సిఏ సార్ దగ్గరికి వచ్చి సిఏ సార్ ని కలిశాను సిఏ సార్ కార్తీక్ ని పిలిపించి మాట్లాడారు మేము పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పారు ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు వెళ్ళి హైదరాబాద్లో పిటిషన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ చక్కనే ఉన్న ని ప్రెస్ చేయండి